ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టొద్దంటూ కొన్ని సంస్థలకి లేఖలు రాస్తున్నటువంటి వారి భరతం పట్టేందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైందా? అందులో భాగంగానే వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి రెండు వందల మంది మీద కేసులు నమోదు చేసేందుకు ఇప్పుడు ఆర్థిక శాఖ రంగం సిద్ధం చేస్తోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టద్దు అంటూ కొన్ని సంస్థలకి లేఖలు రాస్తున్న వారి భరతం పట్టేందుకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిద్ధమైందని, అందులో భాగంగానే రెండు వందల మంది మీద కేసులు నమోదు చేసేందుకు ఇప్పుడు ఆర్థిక శాఖ రంగం సిద్ధం చేసినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఏక్దమ్ రెండు వందల మందిపై కేసులు అంటే సింగిల్ స్ట్రోక్లో రెండు వందల మందిపై కేసులు పడిపోతున్నాయి.
ఎవరా రెండు వందల మంది?
అంటే ఈమెయిల్స్ ఎవరైతే పంపారో వాళ్ళందరిపై కేసులు పెడుతున్నారు. అదేంటది? చాలా సీరియస్ అఫెన్స్, తీవ్ర నేరం. They
emails పెడుతున్నారు, లేఖలు రాస్తున్నారు,
ట్వీట్లు రీట్వీట్లు పెడుతున్నారు. అంటే ఏంటి ఇది? దేశద్రోహం వీళ్ళు చేస్తోంది. దేశద్రోహం కాదు, దేశద్రోహాన్ని ఆ చట్టం మీద సుప్రీంకోర్టు ఇది చేసినట్టుంది. ఇది రాష్ట్రద్రోహం. ఒక రాష్ట్రానికి అప్పులు ఇవ్వద్దు అని మెయిల్స్ పంపుతారా? ఏకంగా వరల్డ్ బ్యాంక్, ఏకంగా నాబార్డు, లేకపోతే ఏడీబీ, లేకపోతే జైకా, ఆ సంస్థలన్నిటికీ వీళ్ళు మెయిల్స్ పంపుతున్నారంటే ఇవాళ ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ మరి ఆయన ఆగ్రహం మామూలుగా ఫైర్ అవ్వలేదన్నమాట. ఎవరు అతను? జర్మనీ వాడు అంటే ఒకడు. ఆ జర్మనీ వాడు అక్కడ సెటిల్ అయిపోయి మరి ఆంధ్రప్రదేశ్ మీద ఈ కన్నెర్రేంటి? అసలు నువ్వు పుట్టింది ఏపీలోనేనా? జన్మభూమి రుణం తీర్చుకోవటానికి ఆంధ్రప్రదేశ్ని, ఇక్కడ గ్రామాలని దత్తత తీసుకోవటం, రోడ్లు వేయటం, అభివృద్ధి చేయడం చూశాం. కానీ అసలు ఈ ఇది ఎప్పుడన్నా విన్నావా? అప్పుడెప్పుడో ఉమ్మ
తల్లి పాలు తాగి రొమ్ము గుద్దడం అంటారా ఇది?
అంతే కదా. ఇవాళ ఏంటి, వాళ్ళ తల్లి పాలు దాగి రొమ్ము గుద్దటం, అసలు నువ్వు కూర్చున్న కొమ్మని నరుక్కోవడం. ఇప్పుడు రెండు వందల మెయిల్స్ పంపారంటే ఎందుకు ఇంత కక్ష కట్టారు ఆంధ్రప్రదేశ్ పైన? ఇది ఎవరిపై కక్ష? చంద్రబాబుపై కక్ష, తెలుగుదేశంపై కక్ష అయితే చంద్రబాబును సాధించాలి, ఆయన వ్యక్తిగతంగా నష్టపరచాలి, ఆ పార్టీని సాధించాలి, తెలుగుదేశం పార్టీకి నష్టం చేయాలి. అంతేగాని రాష్ట్రం మీద ద్వేషం ఏంటి? ఇక్కడి ప్రజల మీద కక్ష ఏంటి? ఇదిని వస్తే ఆ రుణాలు, దాని ఫలితాలు అనుభవించేది ఎవరు? మీ వాళ్లే కదా, మీ గ్రామస్తులే కదా. అంటే ఇప్పుడు ఏంటి, వీళ్ళు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? మొదటిసారి మనం ఆశ్చర్యపోతున్నాం అన్నమాట. ఇప్పుడు ఇక్కడుండి పాకిస్తాన్కి సహాయం చేసేవాళ్ళు ఉంటారు, ఇక్కడుండి క్రికెట్లో పాకిస్తాన్ గెలవాలని కోరుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళనే మనం దేశద్రోహులు అన్నాం, అసలు వాళ్ళపైన తీవ్రంగా ధ్వజమెత్తుతున్నాం, వాళ్ళని ఏరివేస్తున్నాం.
మొన్న చూసాం కదా పహల్గామ్ దాడి, ఆ ఉగ్రవాదులు, వాడెవడో అక్కడ ఉన్నటువంటి వాళ్ళని చంపుతుంటే నన్ను కూడా చంపేయని అడిగింది ఆ మహిళ. నా భర్తతో పాటు నన్ను కూడా చంపేయంటే మోడీకో బతావోనో ఏదన్నాడు. ఏం చేశాడు మోడీ? వెంటనే ఏం చేశాడు? మరి పాకిస్తాన్ తుడిచిపెట్టారా లేదా? మొత్తం ఎయిర్ బేస్లన్నీ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ స్మాష్ అయిపోయాయి.
ఆపరేషన్ సింధూర్,
ఆపరేషన్ సింధూర్ ఒక్క మహిళ కన్నీరు అనమాట. ఇప్పుడు వీళ్ళు ఏంటి వాళ్ళకి వీళ్ళకి తేడా అని అడుగుతున్నా. ఆ ఉగ్రవాదులకు ఈ మరి ఉగ్రవాదులకి తేడా ఏంటి?
ఈ రాష్ట్ర ద్రోహులకి,
టెర్రరిస్టుల కన్నా హీనంగా రెండు వందల మంది రెండు వందల మెయిల్స్ పంపారంటే గతంలో మనం చూసాం. ఏది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇదే ఎపిసోడ్, రెండు వేల ఐదు వందలు రైతు సమాఖ్య అని పేరు పెట్టారు.
సార్.
ఆ పేరు మీద ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసి అప్పుడు వరల్డ్ బ్యాంక్కి పంపించారు. అప్పుడు చంద్రబాబే సీఎం. ఆయన ఏంటి వరల్డ్ బ్యాంక్ ద్వారా నిధులు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అమరావతి అభివృద్ధి చేద్దాం, ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేద్దామంటే వీళ్ళు ఈ మెయిల్స్ పంపి ల్యాండ్ పూలింగ్ మీద దుమ్మెత్తిపోసి ఇక్కడ రైతుల దగ్గర బలవంతంగా భూములు తీసుకుంటున్నారని ప్రపంచ బ్యాంక్ లేనిపోని అపోహలు సృష్టించి ఆ రుణం రాకుండా చేశారు. అంటే యాక్చువల్గా నీకు తెలుసా, ఉమ్మడి రాష్ట్ర సీఎంగా చంద్రబాబు ఉన్నప్పుడు కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి నిధులు తెచ్చాడు. అప్పుడు వచ్చినటువంటి ఆ ఎనిమిది వేల కోట్ల నిధులు అప్పట్లో, ఎప్పుడు నీకు ఆయన మరి తొమ్మిదేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల నాలుగు మధ్య ఈ రోడ్లన్నీ అప్పుడే double line four line roads అయ్యాయి. సిమెంట్ రోడ్లు గ్రామ గ్రామాన్ని అప్పుడు వచ్చాయి. జన్మభూమి అనే పథకం ఆయన అప్పట్లో పెట్టి గ్రామాల్లో సిమెంట్ రోడ్లు వేయించాడు ఆ నిధులతోనే. అంత అద్భుతమైన అభివృద్ధి అంటే ఈ సన్నాసులు అప్పుడు లేరు. అప్పుడు కనుక వీళ్ళు ఉన్నట్టయితే ఈ టెర్రరిస్టులు అప్పుడు కూడా పంపేవాళ్ళు ఈ మెయిల్స్.
ఓకే.
ఉమ్మడి రాష్ట్రంలో అంటే రాజశేఖర్ రెడ్డి కూడా ఇలాంటి నీచానికి దిగజారలేదు, ఇట్లాంటి మెయిల్స్ పెట్టించలేదు. చంద్రబాబుని వ్యక్తిగతంగా ఆయన ద్వేషించేవాడు, ఆయన పైన న్యాయ పోరాటం చేసేవాడు, కోర్టులో కేసులు వేసేవాడు, కోర్టు కేసులతో ఆయన చికాకు పరిచేవాడు. ఇక్కడ ఇదెక్కడి విడ్డూరం, ఇదెక్కడి ఉపద్రవం. ఇప్పుడు మనం చూసాం, మొన్న మళ్ళా పంపించారు. ఎప్పుడు చంద్రబాబు సీఎం అయిన వెంటనే అమరావతికి లోన్స్ ఇయ్యద్దు అని చెప్పి వరల్డ్ బ్యాంక్కి ఏడీబీకి పంపించారు. వరల్డ్ బ్యాంక్ వాళ్ళు వచ్చారు. ఆ హోటల్ ఐలాపురంలోనూ ఇక్కడ బస్ చేసి వాళ్ళందరినీ పిలిపించారు, మెయిల్స్ పంపిన వాళ్ళందరినీ. వాళ్ళు వచ్చి అదే వాదన వినిపించారు. వెంటనే ఫీల్డ్లోకి వెళ్ళారు ప్రపంచ బ్యాంకు బృందం. వెళ్తే అక్కడ మొత్తం జంగిల్ క్లియరెన్స్, అంత అయిపోయింది, రోడ్లన్నీ నిర్మాణం జరుగుతున్నాయి, ముమ్మరంగా పనులు జరుగుతుంటే ఇదేంటి వీళ్ళు ఇలా పంపారు మెయిల్స్ అని చెప్పి ఆశ్చర్యపోయి వెంటనే వెళ్ళి మరి అడిగింది మరి ఎనిమిది వేల కోట్లు అయితే పన్నెండు వేల కోట్లు ఇచ్చారు రుణం.
ఉమ్, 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 ఉమ్,
యూట్యూబ్ అకాడమీ ప్రతినిధులతో చంద్రబాబు జూమ్ కాన్ఫరెన్స్ పెట్టుకున్నాడు.
ఉమ్,
ఆ గూగుల్, ఆ యూట్యూబ్ అకాడమీ, ఆ నీల్ మోహన్ వెంటనే వీళ్ళు ఆ యూట్యూబ్ అకాడమీకి రీట్వీట్ చేశారు.
ఉమ్, ఉమ్,
ఏమని, పొరపాటును కూడా ఇక్కడ మీరు యూట్యూబ్ అకాడమీ పెట్టద్దు, అది పెడితే నీకు పదివేల కోట్లు పెట్టుబడులు వచ్చాయి, పదివేల మందికి ఉపాధి వచ్చాయి.
ఉమ్, ఉమ్,
మీరు పోయి హైదరాబాద్లో పెట్టుకోండి యూట్యూబ్ అకాడమీ, ఇక్కడ మీ ఫిమేల్ ఎంప్లాయీస్కి భద్రత లేదు, ఇక్కడ రేపులు ఎక్కువ జరుగుతాయని చెప్పి వాళ్ళకి రీట్వీట్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏమనాల వీళ్ళని? మొన్న బిట్స్ బిట్స్ క్యాంపస్కి మొన్న అమరావతిలో భూములు ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు సంతోషంగా ట్వీట్ పెట్టుకున్నారు.
సార్
ఆ బిర్లా, ఆ కుమారమంగళం బిర్లా పెట్టుకుంటే అదేంటది, దేశంలోనే first A I plus, artificial intelligence plus campus నీకు అమరావతిలో పెడుతుంటే ఏమని రీట్వీట్ చేశారు, ఇక్కడ పెట్టుకోబాకండి, అమరావతి మళ్ళీ రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మొత్తం అంతా ధ్వంసం చేస్తారు, మీరు పోయి ఇంకో చోట పెట్టుకోండి అని వాళ్ళకి మళ్ళా మెయిల్స్ పంపారు.
um, ఉమ్, ఉమ్, ఉమ్,
అసలు ఇన్ ఇలాంటి నీచులు నికృష్టులు దేశంలో ఏ రాష్ట్రంలో అన్నా ఉన్నారా?
ఉమ్,
ఏ రాష్ట్రంలో అన్నా ఈ విధమైన మెయిల్స్ పంపారా? ఆ వరుస వాళ్ళు ఐదు వేల కోట్ల పెట్టుబడితో విశాఖపట్నంలో మేము పెడుతున్నాం అంటే కంపెనీలు తెలంగాణలో కూడా పెడుతున్నారు.
ఉమ్,
రేవంత్ రెడ్డితో కూడా వాళ్ళు ఎంఓయూ చేసుకున్నారు. ఇక్కడ ఒక ఐదు వేల కోట్లు, అక్కడ ఒక ఐదు వేల కోట్లు పెడతానికి ఉర్సా ముందుకు వస్తే తెలంగాణలో ఎవరు ఉర్సా అని ఒక మాట అనలా, కానీ ఆంధ్రప్రదేశ్లో దాన్ని ఒక ఉప్మా చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏంటి, ఇడ్లీ రూపాయికి వచ్చుద్ది, చంద్రబాబు రూపాయికి ఎకరం భూమి ఇచ్చాడు ఉర్సాకి అని చెప్పి వాళ్ళ మీద బురద చల్లటం మామూలుగా చల్ల.
ఉమ్,
అరే అభివృద్ధి ఒక యజ్ఞంలాగా చేస్తుంటే వీళ్ళ యజ్ఞంలో రక్తం మాంసం చల్లడమా?
ఉమ్,
రాక్షస సంతతంతా నీకు అక్కడే ఉన్నట్టుంది. అంటే ఇప్పుడు ఆ మైనింగ్ కార్పొరేషన్ ద్వారా బాండ్స్ అమ్ముతున్నారు.
ఉమ్,
మైనింగ్ కార్పొరేషన్ ద్వారా బాండ్స్ అమ్ముతుంటే వీళ్ళకి ఎందుకు కక్ష?
ఉమ్,
అప్పుడు అదే అమరావతి బాండ్స్ అమ్మారు.
ఉమ్,
అమరావతి బాండ్స్ అమ్మితే అసలు నీకు ముంబైలో నీకు ఇరవై నాలుగు గంటల మొత్తం అమ్ముడుపోయింది.
ఉమ్,
రెండు వేల కోట్లు అప్పుడు నిధుల సమీకరణ జరిగింది.
ఉమ్,
అప్పుడు ఇదే బురద జల్లారు. ఇప్పుడు మైనింగ్ కార్పొరేషన్ బాండ్స్ అమ్మారు.
ఉమ్,
అమ్మితే మీకేంటి నష్టం? ఇప్పుడు మీలాగా వాళ్ళేమి పాలిటెక్నిక్ కాలేజ్ అమ్మలేదే, కలెక్టరేట్ అమ్మలేదే, సచివాలయమే అమ్మేశారు.
ఉమ్,
మీరు సచివాలయమే తాకట్టు పెట్టి నిధులు తెచ్చుకున్నారు కదా. విశాఖపట్నంలో అక్కడ గెస్ట్ హౌసులు తాకట్టు పెట్టారు. పదమూడు ఆస్తులు నువ్వు తాకట్టు పెట్టి నిధులు తెచ్చుకున్నావు.
ఉమ్,
ఐటీఐ బిల్డింగ్ తాకట్టు పెట్టి నిధులు తెచ్చుకున్నావు.
భూములు అమ్మేశావు, తాకట్టులు పెట్టావు నీ హయాంలో, కానీ అభివృద్ధి లేదు. రోడ్లన్నీ గుంతలమయం, ఒక్క రోడ్డు కూడా వేసిన దాఖలా లేదు, ఒక్క ప్రాజెక్టు కట్టలేదు. పోలవరం ముంచేశావు, అమరావతిని చంపేశావు, ఒక్క పేదోడి ఇల్లు కట్టలేదు. ఇప్పుడు వీళ్ళంట ఎండీసీ తరఫున బాండ్స్ అమ్మటం నేరం అంట. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి దాని మీద కారం వేస్తాడు, ఇంకొంచెం బాగా దాంట్లో ఉప్పు కారం జల్లుతారు. అంటే ఇప్పుడు తొమ్మిది వేల కోట్లు వచ్చాయి. వీళ్ళు ఇన్ని మెయిల్స్ పంపినా కూడా ఏపీఎండిసి బాండ్స్ తొమ్మిది వేల కోట్లు వచ్చినాయి. అంటే ఇప్పుడు మనం ఇప్పుడు సింగపూర్ వెళ్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు ఈరోజు. పంపారా మెయిల్స్?
సార్
పంపలేదా? ఆల్రెడీ వెళ్ళిపోయాయి. ఏది సింగపూర్కి కూడా వెళ్ళిపోయాయి.
okay
సింగపూర్ కన్సార్షియం మళ్ళీ ఇక్కడ పెట్టడానికి చంద్రబాబు, లోకేష్, నారాయణ అధికారులంతా వస్తున్నారు. పొరపాటును కూడా రావద్దు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి గెలిస్తే ఈసారి మీ మీద కూడా కేసులు పెడతామని బెదిరిస్తూ మెయిల్స్ వెళ్ళినాయా? వెళ్ళే ఉంటాయి, ఎట్టి పరిస్థితుల్లో ఆగుతాయా?
okay
ఇప్పుడు ఈ రెండు వందల మంది పైన కేసులు పెట్టడం కాదు, పయ్యావుల కేసేవన్నట్టుగా మొత్తం వీళ్ళని లుకౌట్ ఇస్తావా, రెడ్ కార్నర్ ఇస్తావా, ఆ జర్మనీలో ఉన్నారా, ఎక్కడెక్కడ ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ లాక్కు రావాలి. అవసరమైతే ఇంటర్పోల్ సహకారం తీసుకోవాలి, సిబిఐ ఈడీ సహకారం తీసుకోవాలి. వాళ్ళని లాక్కొచ్చి ఈ రెండు వందల మందిని శిక్షించాలి.
okay
కఠినంగా శిక్షిస్తేనే అదొక గుణపాఠం. భవిష్యత్తులో ఇలాంటి ఈమెయిల్స్కి అదొక కట్టడి.
okay okay sir, thank you so much.